గరుడుడు రక్షించిన చెదిరే బ్రహ్మరహస్యం. మన పురాణాల్లో గరుడుని వేదాల రక్షకుడు అని మాత్రమే మనం వింటాం. కానీ దేవతలకే భయం పుట్టించిన ఒక బ్రహ్మరహస్యం ఉంది. అది చెదిరిపోయి ఉంటే ఈ లోకం, దేవలోకం, పాతాళం ఏది ఉనికిలో ఉండేది కాదు. ఆ రహస్యాన్ని రక్షించడానికి గరుడు చేసిన పని అంతటి పెద్ద యుద్ధాల కన్నా గొప్పది. బ్రహ్ముడి ఆందోళన. ఒకరోజు బ్రహ్మదేవుడు తీవ్రమైన ఆందోళనతో దేవలోక సమావేశం పెట్టాడు. దేవతలందరూ అడిగారు, ప్రభూ, ఏమైంది? బ్రహ్ముడు నిశ్శబ్దంగా అన్నాడు, వేదంలో ఒక శక్తివంతమైన మంత్రం అదృశ్యమైంది. ఇది సృష్టి సమతుల్యతను చెడగొడుతుంది. దేవతలంతా దిగ్భ్రాంతి చెందారు. అదే మంత్రం సృష్టిలో ఉన్న శక్తుల్ని సమతుల్యంగా ఉంచేది. దొంగిలించిన మంత్రం. మంత్రాన్ని ఎవరు దొంగిలించారు? దేవతలకు కూడా తెలియదు. అందరూ ఒకే దెయ్యం పేరు అనుకున్నారు. కాళనేచురుడు అంటే కాలాన్ని తినే ప్రాణి. అతను ఆ మంత్రాన్ని పొందితే కాల ప్రవాహమే ఆగిపోతుంది. గరుడుని ప్రవేశం. అప్పుడు విష్ణుడు అన్నాడు, ఈ పని ఒకరే చేయగలడు. అతను నా వాహనం కాదు, సృష్టి రక్షకుడే గరుడు. గరుడు ఒక్క క్షణం ఆలస్యం చేయకుండా బయలుదేరాడు. అతని వేగం ఆకాశాన్ని చీల్చేసేలా ఉంది. కాలగర్భ యుద్ధం. గరుడు పాతాళ ద్వారానికి చేరుకున్నప్పుడు అక్కడ కాలం ఆగిపోయినట్టు కనిపించింది. అక్కడే అతను కాళనేచురుడు. అతని చుట్టూ యుగాలు తిరుగుతున్నాయి. అతని చేతిలో అదే మంత్రం ఉంది. గరుడు వెనక్కి తగ్గలేదు. శక్తులు ఢీకొన్నాయి. కాల ప్రవాహమే గందరగోళానికి గురైంది. గరుడుని త్యాగం. కాళనేచురుడిని ఓడించడం అసాధ్యం అని గరుడు గ్రహించాడు. అందుకే ఒక గొప్ప త్యాగం చేశాడు. తన జీవశక్తిలో ఒక భాగాన్ని కాలగర్భంలో సమర్పించాడు. ఆ శక్తితో కాలం మళ్లీ ప్రవహించడం ప్రారంభించింది. కాళనేచురుడు కేకపెట్టాడు, నీ త్యాగం వల్ల నేను ఇక్కడే బంధించబడ్డాను. వేదమంత్రం తిరిగి. వేదమంత్రం వెలుగుతూ గరుడుని ముందుకు వచ్చింది. గరుడు దానిని గౌరవంతో తీసుకున్నాడు. దేవలోకానికి చేరి బ్రహ్మదేవునికి అందించాడు. దేవతలంతా గరుడుని చూసి నమస్కరించారు. అతను వాహనం కాదు, ధర్మరక్షకుడు. గరుడుని కథలు శక్తి, జ్ఞానం, ధర్మాన్ని నిలబెడతాయి. వేదాలు రక్షించబడిన రోజు సృష్టి ఊపిరి పీల్చుకుంది. ఈ రోజు కూడా ఏ పెద్ద విపత్తు తప్పుకుంటే ఋషులు ఒక మాట అంటారు, గరుడు మళ్లీ తన రెక్కలు ఆడించాడు. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.